హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నారాయణమూర్తి సాక్షాత్తు వ్యాసభగవానుడితో అన్నాడు, వ్యాస, విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహం వలనే నేను మూడు లోకాలను రక్షించేటటువంటి సామర్థ్యాన్ని పొందానయ్యా. నాకు శివుడే ప్రసాదించాడు. శివభక్తి వల్ల మాత్రమే నేను పరమ ఐశ్వర్యవంతుణ్ణయ్యాను. అందువల్ల నీకు ఇప్పుడు కలిగినటువంటి ముప్పు అంటే ఆయన అక్కడ నారాయణ నామగానామృతం చేస్తూ నారాయణమూర్తి ఒక్కడే ప్రపంచంలో దైవం అని ప్రతిపాదన చెయ్యాలి అనుకుంటే నందికేశ్వరుడు కేవలం ఆయన వైపు చూసినంత మాత్రాన ఆయన మీదకెత్తినటువంటి కుడి చెయ్యి అలా ఉండిపోయింది, ఆయన వాక్కు కూడా స్తంభించిపోయింది. అందువల్ల నీకు ఇప్పుడు వచ్చినటువంటి ముప్పు తొలగిపోవాలి అంటే నువ్వు నిజంగా నా మేలు కూడా కోరుకున్నవాడివైతే నీ మేలుతో పాటుగా నన్నుగాదయ్యా మహాదేవుణ్ణి నువ్వు శరణాగతి చెయ్యి అని చెప్పాడు నారాయణమూర్తి. ఇంతగా నారాయణమూర్తి చెప్పిన తర్వాత వ్యాసుడు అన్నాడు, అంతేనంటావా నారాయణ అంటే, అంతేనయ్యా తప్పదు అంటే, అప్పుడు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో నారాయణ భావం నుంచి శివభావానికి మారిపోయాడు వ్యాస భగవానుడు.
మారిపోయి అప్పుడంటాడు, రుద్రుడొక్కడే బ్రహ్మము. పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు కాలకూట విషం పుట్టింది. మన ఇంట్లో కూడా చూడండి, పెరుగును మజ్జిగ చేసేటటువంటి క్రమంలో ఆ పెరుగు ఒక గిన్నెలో వేసి అందులో కవ్వం పెట్టి ఆ కవ్వానికో తాడు కట్టి, లేదా కవ్వం చేతులతో కూడా తిప్పొచ్చు అనుకోండి, ఆ కవ్వంతో తిప్పితే మజ్జిగ తయారవుతుంది, పెరుగు మజ్జిగ అవుతుంది. ఆ మజ్జిగ తయారయ్యేటటువంటి క్రమంలో వెన్న వస్తుంది కదా, ఆ వెన్నను దొంగిలించాడు కాబట్టి వెన్న దొంగ అన్నారట. కాదు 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 కాదు, పొరపాటు పడ్డాను, మన్నించండి. ఆయన దొంగతనం చేసింది వెన్న కాదయ్యా, వెన్నలాంటి మనసుల్ని ఆయన దోచుకున్నాడు. అటువంటి ఆ వెన్న దొంగ కృష్ణుడు ఎలా అయ్యాడు? పాలసముద్రంలో పుట్టినటువంటి కాలకూట విషం వలన విష్ణువు కృష్ణుడు అయిపోయాడు. కృష్ణుడు అంటే నల్లనివాడు. నల్లనివాడా నే గొల్ల కన్నెనోయ్ పిల్లన గ్రోవుదుము నా ఉల్లము రంజిల్లగా అని వింజమూరి శివరామారావు గారు అత్యద్భుతంగా పాట రాశారు కదండి. ఆర్ బాలసరస్వతీదేవి గారు అంతే అత్యద్భుతంగా పాడి ఆ రోజుల్లో మన మనసుల్ని ఎంతగానో రంజింపజేశారు. నారాయణమూర్తి పాలసముద్రాన్ని చిలికేటప్పుడు మందరగిరి మునిగిపోకుండా ఒక మహాకూర్మ రూపం, అంటే పెద్ద తాబేలుగా మారి తన వీపు మీద మోసేట మందరగిరిని. అందుకని నల్లగా అయిపోయేట శ్రీ మహావిష్ణువు. అటువంటి ఆ కాలకూట విషం తన గొంతుకలో పెట్టి సకల భువనాలను కాపాడినటువంటి వాడు ఎవడు? కేవలం పరమశివుడు మాత్రమే కదా. విష్ణువును బాణముగా, బ్రహ్మను సారథిగా, భూమిని రథంగా చేసుకుని, వేదములను గుర్రములుగా చేసుకుని ఒకే ఒక్క బాణంతో త్రిపురములను భస్మం చేసినటువంటి ఘనత కూడా శివుడిదే కదా. మూడు లోకాలను తన పూల బాణాలతో జయించినటువంటి మన్మధుణ్ణి కేవలం తన కంటి చూపుతో భస్మం చేసినటువంటి ఆ శివుడి కన్నా ఇంకా స్తుతింపదగినటువంటి వాడింకెవడుంటాడు? వేదాలు, బ్రహ్మ, విష్ణువే శివుడి గురించి తెలుసుకోలేరు. నాలాంటి అల్పబుద్ధివాడికి విశ్వనాథుడి యొక్క యథార్థ రూపం ఏ విధంగా తెలుస్తుంది? ఈ విధంగా పరమాద్భుతంగా శంకరుని స్తుతిస్తే నందీశ్వరుడు సంతృప్తి చెందాడు. చెందిన తర్వాత ఆయన అనుగ్రహ కరుణ దృక్కులు ఎప్పుడైతే వ్యాసుడి మీద పడ్డాయో వ్యాసుడి యొక్క భుజం మామూలుగా అయిపోయింది. అయిన తర్వాత నందీశ్వరుడు వ్యాసుడికి నమస్కారం చేశాడు. చేసి, వ్యాస, ఇప్పుడు నువ్వు శంకరుడి గురించి చేసినటువంటి స్తోత్రం మహాపుణ్యప్రదమైనటువంటి స్తోత్రమయ్యా. మహాదేవుడైనటువంటి శంకరుడు నువ్వు చేసినటువంటి ఈ స్తోత్రానికి చాలా సంతోషిస్తాడు. నువ్వు ఇప్పుడు శంకరుడి గురించి చేసినటువంటి స్తోత్రం ఏదైతే ఉందో, ఈ స్తోత్రం చేసినటువంటి వాళ్ళకి, ఈ స్తోత్రం విన్నటువంటి వాళ్ళకి కూడా దుస్వప్నములు అంటే చెడ్డ కలలు, పడుకున్న తర్వాత చెడు కలలు అనేటటువంటివి రావుగాక రావు. వాళ్ళు చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, పంచమహాపాపములలో ఉన్నటువంటి బంగారం దొంగతనం చేయడం, మద్యపాన సేవనం లేదా మద్యం తాగమని ప్రోత్సహించడం, తల్లిదండ్రులను, చిన్నపిల్లలను, ఆవులను చంపినటువంటి వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి ఏ పాపాలైతే అంటుకుంటాయో ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని నందికేశ్వరుడు ఆశీర్వదించాడు, నందికేశ్వరుడు చెప్పాడు. ఇది జరిగిన తర్వాత వ్యాసుడు కాశీలో ఘంటాకర్ణ హ్రదము దగ్గర ఒక లింగాన్ని స్థాపించాడు. దానికి వ్యాసేశ్వర లింగము అనేటటువంటి పేరు వచ్చింది. అలా లింగాన్ని స్థాపించిన తర్వాత గొప్ప శివభక్తుడై రుద్రాక్షలు ధరించి ఆ నొసటి మీద భస్మధారణ చేసినటువంటి వాడై, ఒళ్ళంతా కూడా భస్మం తాలూకా ఆ రేఖలు దిద్దుకున్నటువంటి వాడై, ఈ అనంత బ్రహ్మాండాలను సృష్టించినటువంటి ఆ మహాదేవుడు గొప్పవాడు. మహాదేవుడు తన గురించని నిర్మించుకున్నటువంటి ఈ కాశీ గొప్పది, పార్వతీ అమ్మకి నిర్మించి ఇచ్చినటువంటి ఈ ఆనంద కాననం గొప్పది. అందుకని అటు ఇటు తిరుగుతూ ఎందుకు ఇంకా నా జీవితాన్ని వ్యర్థం చేసుకోవడం, ఎందుకు నేను నా జీవితాన్ని వ్యర్థం చేసుకోవాలి అటు ఇటు తిరుగుతూ? ఆయన వచ్చింది దేనికి వచ్చాడు? ఆయన భూమండలాన్ని సంచారం చేస్తూ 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 వచ్చాడు. నేను మొత్తం భూమంతా తిరగాలి అనుకున్నటువంటి వాడు తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత అంటాడు, ఇంకా అటు ఇటు తిరిగి జన్మ వృధా చేసుకోవడం ఎందుకు అని నేను ఇంకా నా శిష్యులతో కలిసి కాశీక్షేత్రంలో ఉండిపోతాను అని క్షేత్ర సన్యాసాన్ని స్వీకరించినటువంటి వాడై రుద్రసూక్తం చదువుతూ శివలింగాన్ని అర్చిస్తున్నాడు. ఎంతటి ఆశ్చర్యమో కదా! వ్యాసుడు తను రచించినటువంటి స్కాంద పురాణంలో తన గురించి తాను చేసినటువంటి అపరాధాలు కూడా ఏమాత్రం సంకోచించకుండా ఎలా రాసుకున్నాడో చూడండి. ఇది కేవలం వ్యాస భగవానుడికి మాత్రమే చెల్లిందండి. ఈ కథను బట్టి మనం ఏం తెలుసుకోవాలి అంటే, నారాయణుడి మీద భక్తి పరాకాష్ఠకు చేరుకుంటే ఎవని మనసు శివుడి మీదకి మరలిపోతుందో వాడే నిజమైనటువంటి నారాయణ భక్తుడు. ఎవరు నిజమైనటువంటి శివభక్తుడు అంటే ఎవడు నిరంతరం శివధ్యానంలో ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతాడో వాడు ఆ స్థితిలో వెళ్ళిన తర్వాత వాడి మనస్సు నారాయణుడి మీదకి కానీ మరలితే వాడే నిజమైనటువంటి శివభక్తుడు. ఇది ఈ కథ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం. అందుకే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయగం విష్ణు విష్ణోశ్చ హృదయగం శివ యథా శివమయో విష్ణురేవం విష్ణుమయ శివ యథాంతరం నపశ్యామి తథా మే స్వస్తిరాయుషి అన్నారు. మనం కాశీ వెళ్ళినప్పుడు ప్రయత్నపూర్వకంగా ఘంటాకర్ణ హ్రదంలో స్నానం చేసి వ్యాసేశ్వరుని దర్శించుకోవాలి అనేటటువంటి ప్రతిపాదనతో ఈరోజు కథాభాగాన్ని మనం ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషా. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.